నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి గేదెల ధరలు అనేవి ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకుందాం. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది? ఇదేం చెప్తున్నా రేటు?
58.
58,000 చెప్తున్నావు. ఎన్ని ఈతలు?
మూడు ఈతలు.
మూడో ఈత గేదె 58,000 చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పాలు?
3 లీటర్లు ఇస్తుంది పూట.
పూటకు 3, అంటే రోజుకు 6 లీటర్ల పాలు చెప్తున్నా. కట్టిందే?
కట్టింది, లేట్ ఉంది కొంచెం.
ఎన్ని రోజులు అయితే వినొచ్చు?
3 నెలలు, 4 నెలలు.
3-4 నెలలు అయితే ఉంటుంది. ఎవరన్నా?
సందాపురం.
సందాపురం. ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
9010.
1
9010.
9010.
932.
932.
806.
806. ఇతని ఫోన్ నెంబర్ వచ్చేసి, కాంటాక్ట్ నెంబరు. సందాపురం అంటే వీళ్ళది గ్రామం వచ్చేసి వనపర్తి జిల్లా. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఒక నెల 2 నెలలు అయితే ఈనొచ్చు అంటున్నారు. ఇక్కడ వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉంది. ఏం చెప్తున్నాను రేట్ అనేది? పెద్దన్న, ఏం చెప్తున్నావు రేట్ ఇది?
68, అదే 68 చెప్పిన.
68,000 చెప్పినావు. ఎన్ని ఈతలు అది?
ఇప్పుడు నీతే మూడు ఈతలు.
ఇప్పుడు ఇంత మూడు ఈతలు. మూడు ఈతలు. పాలు?
పాలు పొద్దున 3, నైట్
నైట్ 3. 6 లీటర్ల పాలు చెప్తున్నావు. ఎవరి మీది?
చిక్కపల్లి.
చిక్కపల్లి మండలం?
పాన్గల్.
పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా వస్తుంది వీళ్ళది. ఎన్ని రోజులు అయితే తినచ్చు?
ఒక నెల అనుకో.
ఒక నెల. ఫోన్ నెంబర్ రేపు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9666950920. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వనపర్తి జిల్లా వస్తుంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్ ఏదైతే చూడడానికి అయితే ఉంది. ఇక్కడ కూడా ఉంది. ఒకసారి ఆవులు కొనుక్కున్నారు. అన్న, ఏం చెప్తున్నావు రేటు ఇవి?
ఇది 40 చెప్పాను.
ఇది 40,000 చెప్తున్నావు. అది?
అది 38 చెప్పాను.
అది 38,000. అది?
అది 43,000 చెప్పాను.
43,000 చెప్తున్నావు. దూడ కేయనా పోతుంది?
రెండు పేదలు పోదు.
రెండు కేదూలు ఉన్నాయి, ఒకటి కోడి దూడ ఉంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. వీళ్ళు కర్నూలు జిల్లా నుంచి వచ్చింది. కర్నూలేనా మీది?
మాది ఎమ్మిగనూరు.
ఎమ్మిగనూరు నుంచి వచ్చింది వీళ్ళు అమ్మకానికి అయితే పెబ్బేరు మార్కెట్కి. వీళ్ళు కావాలనుకున్న వాళ్ళు అయితే రండి. వారం వారం అయితే వీళ్ళు మార్కెట్లో అయితే పెట్టుకుంటారు. ఎక్కువగా పెబ్బేరు మార్కెట్లో ఇప్పుడు సేలింగ్ తక్కువనే ఉన్నాయి. అందుకే వీళ్ళు ఒకప్పుడు 10 అట్లా తెచ్చేది, 10 ఆవులు ఇప్పుడు తగ్గిపోయినాయి. ఒక 3 ఆవులు 4 ఆవులు పెట్టుకుంటున్నారు ఇక్కడ వచ్చేసి.
మార్కెట్లో. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు?
రేటప్పా? ఇది 60 చెప్పానప్పా.
60,000 చెప్తున్నావా?
అవు.
దూడ వచ్చేసి పోతు దూడ ఉంది కదా. పాలు
పాలు 4 లీటర్లు.
4 లీటర్లు అంటే పొద్దున్న 2, సాయంత్రం 2,
ఏం లే, పొద్దున 4, మా సాయంత్రం రెండే ఇస్తుంది.
2 ఇస్తుంది. అంటే 6 లీటర్లు చెప్తున్నావు.
6 లీటర్.
6 లీటర్ల పాలు చెప్తున్నావు. ఇతడు వచ్చేసి ఎవరి మీది?
బలిగేరా.
బలిగేరా మండలం, గట్టు మండలం, గద్వాల జిల్లా వస్తుంది.
గట్టు.
ఒకసారి ఫోన్ నెంబర్ రేపు.
ఏం చెప్పినాడు?
బలిగేరా మండలం, గట్టు మండలం, గద్వాల జిల్లా వస్తుంది. ఇది వచ్చేసి దున్నపోతు దూడ ఉంది. ఏదో వచ్చేసి ఒకసారి ఇతను అయితే ఫోన్ నెంబర్ తీసుకుంటున్నాను. అన్న ఫోన్ నెంబర్ రేపు.
99 08 7 50 660.
99 08 7 50 660. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది? ఎవరిది? వ్యాపారస్తులది ఇది. ఇది వచ్చేసి ఇది వ్యాపారస్తులది గేదె. సరే, వ్యాపారస్తులు అయితే మ్యాక్సిమం రేట్లు చెప్పరా బా, అందుకే అడగను. అన్న ఎవరిదన్న ఇది? తెలియదా? వాళ్ళు కూడా లేరు ఇక్కడ గేదె వాళ్ళు కూడా. మార్కెట్కి అయితే ఈ వారం కొద్దిగా వచ్చినాయి గేదెలు. నెల రోజులకి ఇప్పుడైతే కనబడుతున్నాయి మార్కెట్లో ఎక్కువగా గేదెలు.
నీకు అర్థం కాదు, ఏమంటారు? 60,000 70,000 అయినా పర్లేదు.
పోయిన వారం ఒక నెల రోజులు అయితే గేదెలు మార్కెట్లో అసలు కనపడలేదు.
మళ్ళీ ఇప్పుడు యాడికైతే ఇస్తావు లాస్ట్? 5కైతే ఇస్తాను, 65కు. నీకు 65కి ఇస్తే ఒక్కటి
ఇది 65కి అయితే ఇస్తా అంటున్నాడు. ఇది వ్యాపారం అయితే అయిపోయింది. 65కి అయితే ఇస్తా అంటున్నాడు. అతడు వచ్చేసి అడుగుతున్నాడు. 65కి అయితే ఇస్తా అంటున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉంది, ఇది అడుగుదాం ఒకసారి రేటు. అన్న ఏం చెప్తున్నావు అన్న రేట్ ఇది? రేట్ ఏం చెప్తున్నావు?
70,000 చెప్పిండు.
70,000.
70,000.
70,000 చెప్తున్నాడు. ఇది దూడ వచ్చేసి కే దూడ ఉంది దీనికి. అన్న పాలేం చెప్తున్నావు?
ఏమో ఆయన చెప్పేది ఇస్తా, మస్తు చెప్తా. వాళ్ళు చెప్పేది ఏరు వచ్చేది వాళ్ళు మస్తు చెప్తా చెప్పేది లెక్క కాదు. మనం అడగాలంటే ఇప్పుడు తరబేరే పూటకు లీటరు లీటర్ పాలు ఇస్తారు.
అయితే పాలు చెప్తుంది ఇక్కడ వచ్చేసి మార్కెట్ రేట్ అయితే క్లారిటీ చెప్పట్లేదు వీళ్ళు గేదె గురించి.
ఇక్కడ కూడా ఉన్నా, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నావు అన్న రేట్ ఇది?
90,000 అన్న.
90,000 చెప్తున్నావు. ఎన్ని ఈతలు అది?
మూడు అయితే ఇప్పుడు.
మూడు. దూడకి ఏనా పోతా?
పోతు.
పోతు దూడ ఉంది. 90,000 చెప్తున్నావు, మూడో ఈత. పాలు?
నాలుగున్నర, నాలుగున్నర ఇస్తుంది.
నాలుగు నాలుగా?
నాలుగున్నర, నాలుగు.
నాలుగున్నర, నాలుగు. పూటకా? అంటే రోజుకి 8, పూటకు 8 లీటర్ల పాలు చెప్తున్నావు రోజుకి.
పూటకే.
8 లీటర్ల పాలు చెప్తున్నావు. ఇద్దరు వచ్చేసి. ఎవరు మీది?
అమ్మ, ఆత్మకూరు.
ఆత్మకూరు. ఏ ఆత్మకూరు?
కొత్తకోట ఆత్మకూరు.
కొత్తకోట ఆత్మకూరు. ఓకే. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
ఎందుకు?
ఎవరికైనా కావాలంటే కాల్ చేస్తారు అట్లా. కొత్తకోట ఆత్మకూరు. ఆ? ఆ. కొత్తకోట ఆత్మకూరు అంటే వీళ్ళది వచ్చేసి.
ఏది మీ ఛానల్?
కొత్తకోట ఆత్మకూరు వీళ్ళది వచ్చేసి. పేరు మార్కెట్కి అయితే వచ్చిన అమ్మకానికి. వాళ్ళు ఏమంటారంటే కాంటాక్ట్ నెంబర్ ఇవ్వని అంటే వద్దులే, ఎలా పోతుందేమో కదా, ఎందుకు కాంటాక్ట్ నెంబర్ అని అంటున్నారు వీళ్ళు వచ్చేసి.
పాలకేం ప్రాబ్లం లేదా?
నెక్స్ట్ వచ్చేసి
మనం మోసం చేయదు. అన్న, 5 లీటర్లు, 6 లీటర్లు ఇస్తాను.
ఇక్కడైతే వ్యాపారం అయితే అవుతుంది మార్కెట్లో. వ్యాపారం అయితే అవుతుంది. ఈ గేదె అయితే అమ్మకం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక నెల రోజులు మాత్రం ఈ వ్యాపారస్తులు గేదెలు అనేవి అస్సలు తీసుకురాలేదు. ఇప్పుడు మాత్రం మార్కెట్కి అయితే వచ్చినాయి. అంటే ఇంతకుముందు అంటే వీళ్ళు బక్రీద్ పండుగ ఉండే కదా, ఎక్కువగా పెద్ద సైజు ఎద్దులు మాత్రం వ్యాపారం చేసిండ్రు. ఇప్పుడు ఈ గేదెలు అనేవి తీసుకొచ్చిండ్రు పెద్ద సైజు. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. దాని పెద్ద సైజు గేదెలు అయితే దొరుకుతాయి. డైరీ ఫార్మర్స్ వచ్చిన తర్వాత కూడా మిల్కింగ్ కెపాసిటీ చెక్ చేసుకోండి ఫస్ట్. చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలు అనేది తీసుకోండి. మార్కెట్. ఎందుకంటే వ్యాపారస్తులు మస్తు చెప్తుంటారు రేట్లు. మీరు మాత్రం కన్ఫామ్గా తీసుకున్న తర్వాతనే గేదెల రేట్లు అనేటివి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. పెబ్బేరు మార్కెట్.